Welcome to Raju Creatives The Life of Ongole Cattle. ఎడ్లపల్లిలోని road పక్కన ఉన్న ఒక పెద్ద బండ. ఈ బండ గురించిన వీడియో చూద్దాము. పెద్దవారు మాణిక్యరావు గారు పెద్ద ఆయన వారితో ఒక రెండు నిమిషాలు మాట్లాడాను. అది కూడా ఈ వీడియోలో చూద్దాం ఈ బండ గురించి. పశు వైద్యాచార్య శ్రీ ఆలపాటి నారాయణ గారి జ్ఞాపకార్థం కుమారుడు కోటేశ్వరరావు, ఎడ్లపల్లి. పదకొండు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ బండనిచ్చారు. బండ అయితే మూడు టన్నులు ఉంటుంది వెయిట్. హైట్ రెండు అడుగులు ఉంది బండ. హైట్ రెండు అడుగుల పైన ఉంటుంది. రెండు రెండున్నర అడుగులు ఉంటుంది హైట్. వెడల్పు రెండు అడుగులు పైన ఉంటుంది వెడల్పు. రెండు పొడవు పది అడుగులు ఉంటుంది, పది అడుగులు పైన.
ఆ బండ లాగినట్లు అప్పుడే అమెరికా అయిపోయింది. ఇప్పుడు ఇది సెకండ్, ఇది ఆ సెకండ్ లాగినట్లు లేవు. ఇక ఇప్పుడు వచ్చే బండ్లు ఇప్పుడు వచ్చే జాతర లాగాలంటే ఏం లాగలేవు. మా ఉన్నాయి చెయ్యి ఉన్నాయి.
ఈ బండని లాగేటప్పుడు మీరు చూసారా?
ఆ బండ లాగేటప్పుడు ఉన్నది డెబ్బై సంవత్సరాలు నాకు. ఆ బండ లాగైతే మా హోటల్ ముందు ఇక ఇక్కడి నుంచి అచ్చి
ఈ బండ లాగిన ఎద్దులు ఎక్కడ గెలిచినాయి?
నాకంత అది పెనుమత్స, ఆ ఇది పెనుమత్స, ఇది
పెనుమత్స గ్రామం, కృష్ణా జిల్లా ఎద్దులు లాగినాయా ఫస్ట్?
పెనుమత్స ఊరు తెలవదు కానీ అది కానీ ఇది కానీ లాగింది.
అదేలే పెనుమత్స కృష్ణా జిల్లాలే.
పెనుమత్స బాగా గుర్తు నాకు. అంటే ఇక్కడ జరిగింది, ఇక్కడ ఇక్కడి నుంచి అచ్చ మూల దాకా మొత్తం లేదండి.
రోడ్డు మీద పందెం. ఎన్ని అడుగులు లాగినాయి గుర్తుందా? ఎంత ఎంత దూరం గుర్తుందా? ఎక్కడి నుంచి ఎక్కడి దాకా?
అంటే టిప్పులు వేస్తారు.
ఇన్ని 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 ట్రిప్పులని ఇన్ని ట్రిప్పులు అండి.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పెట్టారు? ఆ గుడి దగ్గర నుంచా?
ఎక్కడి నుంచి అండి? ఇక్కడి నుంచి, కరెక్ట్ ఇక్కడి నుంచి, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు వరకు, ఆ మూల మీద దాకా.
ఈ రోడ్డు దగ్గర నుంచి. ఎప్పుడు పెట్టారు పందెం అంటే పండక్క
పండగ మామూలు మామూలుగానే పండగ సమస్య కాదండి, విడిగానే పెట్టేస్తారండి.
విడిగా విడిగా పెట్టారు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేస్తారండి. అంతేకాని ఇక్కడ ఏ ఇలాగే లేవు చిన్నయ్యే.
ఇప్పుడు ఈ బండ్లు పెడతలేదు పందాలకి.
కానీ ఇప్పుడు మన ట్యాన్లు జరిగినాయి, మన అక్కడ వడ్లమూడి దగ్గర జరిగినాయి. అయ్యా బండి ఇంత లేవు బండి లాగవయ్యి చిన్నయ్యి.
చిన్న బండ్లు.
అప్పుడు అది చాలా చిన్నయ్యి, ఆ లెక్కలు లేవు,
ఇప్పుడు ఈ బండల్లాగా ఎద్దులు లేవంటారా? ఇంత ఈ బండలాగా ఎద్దులు లేవు.
ఇది లేవు అంతే.
అప్పుడు ఎద్దులకి ఏం పెట్టేవాళ్ళు? మామూలు మేత, ఈ మామూలు పచ్చి మేత, ఎండు మేత.
ఈ మా బజార్ మా బజార్లో ఆ చివర ఆ చివర మేపేవాళ్ళు. బ్రహ్మాండం. ఆ ఎడ్లు ఏమంటే అవి పెద్ద బండి, అక్కడ బండి లేదు.
ఆయన మన్నవ సత్యం గారి.
ఆయన మన్నే సత్యనారాయణ గారి ఇది. ఇవి వచ్చేటికల్లా అవి ఉన్న ఉన్నారు కానీ ఆయన లేడు ఇప్పుడు. అప్పుడు అంత ఐడియా లేదు మాకు, ఎందుకంటే మేము కొద్ది చిన్నపిల్లం కదా, వెళ్ళి ఉలవలు తినే తీసుకొని తినేవాళ్ళం. బాగా గుర్తన్నమాట. అక్కడ ఉలవలు వేస్తారు, ఉడకబెట్టి వేస్తారు, ఉడకబెట్టి వేస్తారు.
అదేలే, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి పెడతారు, గ్రైండ్ చేసి.
మేము తీసుకొని తెచ్చుకుని తినేవాళ్ళం. ఏమంటే ఇడ్లీకి ఒక రెండు కిలోలు ఉలవలు అయితే కమ్మగా తింటాయి, కానీ పైన జనానికి మేపొద్దు. అదే మేపాలంటే ఇరవై మందికి మినిమం పది పదిహేను మంది ఉండాలి, పని వాళ్ళు ఉండాలి,
పనోళ్ళు ఖర్చు.
అన్నీ కావాలి. ఇలా మీకు చాలా మంది ఏముంది మీకు ఇవాళ మీకు ఇవాళ మీకు చాలా మంది ఏముంది
అదే ఆ మేప లేక చాలా మంది తీసారు ఎద్దుల్ని.
చేశారు చేశారు చాలా కష్టం. మంచి లేవు
అయితే ఈ బండల్లాగే ఎద్దులు లేవు ఇప్పుడు. ఆ బండలట ఉన్నాయి గుర్తుగా, అంతేకా
అంటే మాకు గుర్తుకండి. అంతకుముందు మా ఇంటి మా హోటల్ ముందు ఉండేది ఆ బండ, పక్కనే చేశారు.
ఆ బండ.
ఇబ్బంది కదండి.
మీ పేరండి?
నా పేరు మాణిక్యారావు,
మాణిక్యారావు గారు, ఎడ్లపల్లి గ్రామం.
అది గ్రామం అది.
ఓకే, thanks అండి. అది చూశారు కదా, ఈ బండలలాగే ఎద్దులు ఇప్పుడు లేవంటున్నారు పెద్ద ఆయన మాణిక్యారావు గారు. చూడండి, బండ చూస్తే బీభత్సంగా ఉంది. అంటే మీకు వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ చిన్నగా విడిగా చూస్తే మాత్రం బండ చాలా హెవీగానే ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద బండలు నేను ప్రకాశం జిల్లాలో చాలా చూశాను. అప్పుడు బండ్లన్నీ ఇంతే ఉండేవి, ఇలాగే ఉండేవి. ఇంత పెద్ద పెద్ద బండ్లతోనే ఎద్దులు లాగే. అప్పుడు మామూలు సప్ప గడ్డి లైట్గా ఉలవల దానా ఎవరన్నా బాగా డబ్బున్న రైతులు ఉలవల దానా పెట్టేవాళ్ళు. సో ఇది యడ్లపల్లి బండ. ఓకే ఫ్రెండ్స్, సో నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.